జై శ్రీరామ్ స్వామి. స్వామి, 10వ శ్లోకంలో ప్రబలమగు వాసనయే జీవుని మోహమునకు కారణము, కాన అట్టి వాసనను సమూలముగా ఛేదించి పెరికివేయవలెను. ఇది ఎట్లా తీసేయాలో చెప్తారా స్వామి?
మోహైక కారణం జంతోర్ మనసో వాసనోల్బణ ఉత్ఖాతవ్యా ప్రయత్నేన మూలోచ్ఛేదేన సైవచ. ఇది శ్లోకం. శ్లోకాలు ఉన్నాయా నీ దగ్గర?
ఉన్నాయి స్వామి.
జంతువు యొక్క మనసుకి వాసనలు ఉదయించటమే మోహానికి కారణం. కాబట్టి ఆ వాసనల్ని త్రవ్వి పక్కకు వేసేయాలి ప్రయత్నం చేసి. దాని మూలం ఎక్కడుందో, వాసనల మూలం ఎక్కడుందో దాన్ని ఛేదించి వేయాలి. ఇది దానిని జయించే విధానం అని చెప్పి శ్లోకం చెప్తూ ఉంది. ఆ మూలాన్ని ఛేదించటము అన్నదానికి అర్థం ఏమిటి అంటే, మొదటి శ్లోకానికి వెళ్ళాలి నువ్వు ఇప్పుడు. పరమాత్ కారణాత్ ఆదౌ చిచ్చేత్య పదపాతిని కలనాపదమాసాద్య కళా కలిలతాం గత అని చెప్పి చెప్పారు. ఏం చెబుతుంది ఈ శ్లోకము? పరమపురుషుని యొక్క చైతన్యం ఏదైతే ఉన్నదో, పరమ చైతన్యం అని చెప్పి చెప్పబడుతున్నది, అది ఒక ప్రభ, అద్వయ ప్రభ. ప్రభ అంటే ప్రకాశం తెలుసు కదా?
తెలుసు స్వామి.
ఈ ప్రకాశము జడం కాదు, కేవల చైతన్యం. కానీ అది ఆసక్తి దేనినో దర్శించాలి, లేకపోతే తన్ను తాను చూసుకోవాలి అనే ఒక ఆసక్తిని అలా పొందుతుంది ఒక్కొక్కసారి. ఆ ఆసక్తి అనేది ఏదైతే ఉందో అది దేనినో చూడాలని చెప్పి అనుకోవటమే, ఆసక్తిని కనబరచడమే అజ్ఞానం యొక్క స్వరూపం. అజ్ఞానము అన్నదానికి అర్థం ఏమిటంటే తాను తప్ప అన్యం లేదనే విషయాన్ని త్రుటిలో విస్మరించటం ఏదైతే ఉందో, ఈ విస్మరణ కూడా ప్రభయందు జరుగుతున్నది తప్పితే పురుషుని యందు లేదు. అది ప్రభయందు పురుషుడే సారరూపుడై ఉన్నాడు. ఆ పురుషుని యొక్క సారము ప్రభ అయి ఉన్నది.
ఎప్పుడైతే ఈ ఆసక్తి అనేది బయలుదేరిందో అది పరమ అజ్ఞాన రూపమై ఉన్నది అనమాట. అంటే ఇంకొకటి లేనప్పుడు ఇంకొక దాన్ని చూడాలనే కోరిక అజ్ఞానం కదా.
హ్మ్.
ఎప్పుడైతే ఈ స్థితి ఒక్క క్షణంలో, అంటే ఒక రెప్పపాటులో లక్ష వంతు కాలం అనుకో,
స్వామి.
ఇంకా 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 నీకు సంఖ్యలు ఎక్కువ తెలిస్తే అంత వంతు కాలం అంత చటుక్కుని జరిగిపోద్ది అనమాట అది.
హ్మ్.
అప్పుడు అది ఉత్సాహము లేకపోతే ఆసక్తి, ఇతరులు దేన్నో తెలుసుకోవాలనే జ్ఞానపదాన్ని అది పొందుతుంది. అంటే జ్ఞానాసక్తి పదం, జ్ఞాన అనుభూతి పదం, అంటే ఎరుక పొందటం అనేది ఉంటుంది కదా, తెలియటం అనేది, ఆ పదాన్ని పొందుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ పదాన్ని పొందటంతో అది నానా విచిత్రాలతో కూడిన ఈ శారీరక అనుభవాన్ని పొందుతుంది, దేహానుభవాన్ని పొందుతుంది.
హ్మ్.
అక్కడ నుండి ఇక బ్రహ్మదేవుడు అనే, లేకపోతే విష్ణు భగవానుడు బ్రహ్మదేవుడు అనే విధానంలో మనం చెప్పుకునే ఈ సృష్టి క్రమం ఏదైతే ఉందో, సృష్టి తత్వం, ఆ రూపంలో ఇక రచన కొనసాగుతూ ఉంది. అది ఆగకుండా అలా విస్తరించుకుంటూ వెళ్తూ ఉంది. ఈ విస్తరణ అంతా కూడాను మనం ఇక్కడ సైన్స్ పేరుతో చెప్పుకునే పరిణామ క్రమంలో చాలా ఎన్ని కోట్ల సంవత్సరాలు పట్టింది అన్నది ఉండదు ఇక్కడ.
హ్మ్.
లెక్కించడానికి వీలు లేనంత స్వల్పకాలంలో జరిగిపోద్ది ఇదంతా కూడా. ఈ లెక్కకు అందదు అనమాట, అంత స్వల్పకాలంలో జరిగిపోద్ది. అంటే మన ఊహకు అందదు అది, అంత స్వల్పకాలంలో జరిగిపోద్ది ఇదంతా కూడా. జరిగిన తర్వాత ఎక్కడికక్కడ ఉత్పత్తి వినాశము అనే అనుభవం కలుగుతూ ఉంటుంది. ఇలా ఉత్పత్తి వినాశం అనే అనుభవం కలిగేవాడిని, కలిగి ఉన్నవాడిని జంతువు అంటారు. అంటే జంతు శబ్దానికి అర్థం ఏమిటంటే పుట్టుక కలిగినది అని అర్థం. ఏది పుట్టిందో అది పోక తప్పదు, పుట్టినది పరిణామానికి గురికాక తప్పదు. పుట్టడం అవాస్తవం, పోవటం అవాస్తవం, పరిణామం అవాస్తవం, అనుభవం మాత్రం ఆత్మస్వరూపం. అనుభవం అన్యంగా తోస్తూ ఉన్నప్పటికీ అది లేదు. వాస్తవం ఏమిటంటే తాను తప్ప అన్యమైంది ఏమీ లేకపోవటం. అయితే ఈ స్థితి వాస్తవమై ఉండగా నేను పుట్టాను, నేను ఇది అని చెప్పి ఒక నిర్దేశం కలగటంతో ఆ ప్రయత్నాల వల్ల అవి వాసనలుగా సిద్ధించి జన్మ పరంపరలకు కారణమవుతూ జన్మానుభవాలను కలగజేస్తూ ఉన్నాయి. ఈ జన్మానుభవంలో పడ్డవాడిని జీవుడు లేకపోతే జంతువు, నరుడు అనే పేరుతో పిలుస్తాం. పురుషుడు అనే పేరుతో కూడా పిలుస్తాం ఇతన్నే.
అర్థమవుతుందా?
స్వామి.
ఈ పురుషుడు ఎలా బయటపడతాడు అంటే ఈ బంధం నుంచి, జనన మరణం చక్రబంధం నుంచి
హ్మ్.
తాను ఇప్పటి వరకు ఏర్పరచుకున్న నిశ్చయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసి ప్రక్కన ఉంచి తత్వచింతన అనే అభ్యాసం ద్వారా వాస్తవం ఏమిటో తెలుసుకోవాలనే అభ్యాసం ద్వారా వాస్తవం తెలుసుకోవడానికి ఏం ప్రయత్నం, ఏది వాస్తవం ఏది అవాస్తవం, ఇప్పుడు నీవు వాస్తవం అనుకునే దాంట్లో నిజం ఎంత అని మొట్టమొదట ఆలోచన చేయటం మొదలెట్టాలి. అలా క్రమంగా ఆ శాస్త్రాన్ని అనుసరించి గురు బోధను అనుసరించి నీ విచారణ పదునెక్కి ముందుకు సాగగా, ఓ ఇదంతా కేవలం అనుభూతి మాత్రమే, ఇక్కడ పట్టుకోవడానికి ఏమీ లేదు, నిలిచి ఉండేది అనేది ఏమీ లేదు, అనుభవం జరుగుతూ ఉంటుంది, ఆత్మ ఉంటుంది, ఆత్మ చైతన్యం ఉంటుంది, ఆత్మ చేతనాత్మకము కాబట్టి చైతన్యవంతము కాబట్టి అనుభవం కలుగుతున్నది తప్ప ఆత్మకి ద్వైత దోషం లేదు. ద్వైతం అనేది దాని యొక్క సౌకర్యం, దాని యొక్క మహిమ మాత్రమే అనే విషయం గుర్తించడంతో వాసన విముక్తం అవుతుంది జీవచిత్తం.
హ్మ్.
అర్థమవుతుందా?
స్వామి.
ఇది మళ్ళీ మళ్ళీ వింటూ ఉండు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న ఏమిటి? ఈ వాసనని ఎలా విజయించాలని కదా అడిగావు.
హ్మ్. అవును స్వామి.
వాసన అంటే ఏమిటి? నేను వసుంధరణ అన్నది వాసన, నేను మా మనిషిని అన్నది వాసన, నేను ఫలానా ఫలానా అని చెప్పి నువ్వు ఏ ఏ నిర్ణయాలు నీ మనసులో స్థిరమయ్యి నిన్ను తిప్పుతూ ఉన్నాయో, నీకు అనుభవాన్ని కలుగజేస్తున్నాయి, ఇవన్నీ వాసనలు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇప్పుడు అదే ఇప్పుడు ప్రాబ్లం, ఇబ్బంది అంతా అక్కడే ఉంది కాబట్టి దాన్ని ఎలా తీసివేయాలి అంటే, ఇదిగో ఈ పద్ధతి వచ్చి ఉంది కదా, ఇది ఇలా ఇలా జరిగి ఇలా వచ్చింది, ఇలా వచ్చింది, ఇలా వచ్చింది, కావాలంటే నువ్వు చూసుకోమని చెప్తున్నారు కదా, నువ్వు పరిశీలన చేసి చూసుకో, నువ్వే ఆ బరువు బాధ్యత నీదే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సృష్టి ఎవరు చేసినా కూడా సృష్టిలో ఉన్నవాడు బరువు బాధ్యత వాడిదే కదా,
హ్మ్. స్వామి. అవును.
అంతే కదా. మరి నీ అవసరాలు నువ్వే తీర్చుకుంటున్నావు కదా, ఇంకోడు ఎవడు తీరుస్తున్నాడు?
హ్మ్.
అలానే ఇప్పుడు ఈ మాట విన్నావు, నువ్వు ఇది కాదు, నువ్వు బంధంలో ఉన్నావు అని చెప్పి, నిజంగా బంధంలో ఉన్నానా నేను, ఇది కాదా అని చెప్పి ఆలోచన మొదలెట్టావు.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు జస్ట్ అనుకరణ అనే పద్ధతిలో జీవితం సాగింది,
హ్మ్.
అంతే కదా. ఇప్పటిదాకా సాగింది. ప్రతి మనిషికి ఎలా సాగుతుంది?
అవును.
పుట్టిన దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఏం మాటలు మాట్లాడుతూ అదే మాటలు తన మాతృభాషగా వస్తూ ఉన్నాయి.
నిశ్చయించు. హ్మ్.
ఆ తల్లిదండ్రులు మాట్లాడేది సంకర భాష లేకపోతే స్వచ్ఛమైన భాష అన్నదాడు సంబంధం లేదు.
హ్మ్.
వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అదే వీడి మాతృభాష అవుతుంది.
హ్మ్.
అదేవిధంగా వాళ్ళు ఎటువంటి ఆలోచనలతోటి ఎటువంటి అవసరాలతోటి ఉన్నారో వాడికి కూడా అటువంటి అవసరాలు ఆలోచనలే ప్రాథమికంగా వస్తాయి.
హ్మ్.
ఇలా అంగీకరించి ఈ జన సమాజం అంతా కూడాను అలా ఒక ప్రవాహంలాగా కొట్టుకుపోతూ ఉంది. జనన మరణ చక్రాల్లో, జనన మరణ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంది.
హ్మ్.
ఇది కనిపిస్తుంది కదా మనకి, దీంట్లో డిస్ప్యూట్ ఏం లేదుగా ఇందులో మనకి ఇప్పుడు
హ్మ్. లేదు స్వామి.
లేదు కదా. ఇలా మనం దాన్ని గమనించుకుంటూ అనుభవ సారము నెరుగు యత్నమే ఆత్మ విచారము తెలియమురా. కాబట్టి నీ అనుభవం ఏమిటి, ఇది ఏం జరుగుతుంది, ఇంతమందికి రోజు ఎన్నెన్నో వార్తలు వస్తున్నాయి, ఎన్నెన్నో సంఘటనలు జరుగుతున్నట్లుగా ఉంటున్నాయి, ఏమిటి వీటన్నిటి వెనక ఉన్నది? ఈ సంఘటనలో సభ్యులై ఉన్నవాళ్ళు, దాంట్లో భాగస్వాములై ఉన్నవాళ్ళు, అట్లనే ఈ వార్తలను తెచ్చేవాళ్ళు, వింటున్న వాళ్ళు, వార్తకు కారణమైన వాళ్ళు ఎవడూ ఇక్కడ ఉండడంలో అందరూ మరణానికి గురవుతున్నారు.
హ్మ్.
ఇంకా ఆ వార్తకు విలువేముంది?
హ్మ్.
వార్తను ఎవడు సృష్టించాడో వాడే లేనప్పుడు వార్తకు విలువేమిటి?
హ్మ్.
చప్పట్లు కొట్టిన చేతులే మాయమైపోయిన తర్వాత చప్పట్లకు విలువేంటి ఇంకా?
అవును
అవునా?
స్వామి.
ఈ విధంగా సరైన విధానంలో విచారణ చేస్తూ అదే పనిగా పెట్టుకొని చేస్తూ ఉన్నట్లయితే ఆ పని పూర్తవుతుంది.
హ్మ్.
సైకిల్ తొక్కడం, స్కూటర్ నడపడం, కారు నడపడం ఇవన్నీ మొట్టమొదట దాని మీద చేయి వేయగానే రావు కదా.
హ్మ్.
ఆఖరికి ఏ జంతువైనా సరే నడవటం కూడా ముందు తడబడుతూ నడిచి ఆ తర్వాత కదా నానా ప్రదర్శనలు లీలగా చేస్తుంది,
హ్మ్. అవును స్వామి.
ఉరుగుతుంది, ఏదైనా చేస్తుంది, గెంతులు పెడుతుంది, ఏదైనా ఆ స్వాధీనత కలుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా ఈ పని కూడా మొట్టమొదట చాలా కష్టంగా అనిపిస్తుంది, ఇది మన వల్ల కాదేమో అనిపిస్తుంది, సిగ్గు కలుగుతుంది.
హ్మ్.
ఇటువంటి అన్ని నానా ఈ అవలక్షణాలన్నీ మనలో అనుభవానికి వస్తాయి. కానీ పని మొదలుపెట్టి చేస్తూ ఉంటే క్రమంగా ఒక్కోటి ఒక్కోటి జయించబడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ సత్సంగంలో ఉన్న మనం అందరము దీనికి ఉదాహరణ, నిదర్శనం, స్పష్టమైన రుజువు మనమే.
హ్మ్. హ్మ్.
అర్థమవుతుందమ్మా?
స్వామి
సో ఇదే విధానం ఇప్పుడు మనం వెళుతుండే కొలది, మళ్ళీ ముందుకు వెళ్ళే కొలది నీకే తెలుస్తూ ఉన్నది కదా.
తెలుస్తుంది స్వామి.
ఒక్కోటి ఒక్కోటిది జయించబడుతూ ఉంది. చివరికి ఈ శాస్త్రం మొట్టమొదటి మాటలో ఏం చెప్పిందో అది రుజువు కాబోతూ ఉన్నది
హ్మ్.
అభ్యాసం ద్వారా. ఇది విషయం. కాబట్టి ప్రయత్నం ద్వారా ఈ చిత్త సందడిని శాంతించాలి, శాంతింపజేయాలి. ఎలా ఇంకోటి ఉంది అనగానే, ఇంకొకళ్ళు ఉన్నారు అనగానే మన అటెన్షన్ అటువైపు వెళ్ళిపోతూ ఉంది.
హ్మ్.
లేరు అని తెలియటంతో అటెన్షన్ ఎటువైపు వెళ్తుంది?
ఆగిపోతుంది స్వామి.
తన వైపుకే ఉంటుంది. తానే, తనలో తానే ఉంటాడు.
హ్మ్.
తనలో తాను ఏది కలుగుతున్నా స్పృహ కలిగి ఉంటాడు.
హ్మ్.
కాబట్టి అతడు ముక్తుడై నానా అనుభవాల్ని పొందుతూ ఉంటాడు. పొందినా సరే అతడు బద్ధుడు కాడు. ఇప్పుడు ఆత్మిక స్పృహ లేకుండా ఈ సంసారంలో వర్తించే వాళ్ళకి ఈ సంసారం ఎంత భయంకరంగా ఉందో చూసావు కదా. ఒక పూట సుఖంగా ఉన్నట్టు ఉంటుంది, ఒక పూట నాకు ఎదురులేదు అన్నట్టు ఉంటుంది, మరొక పూట అసలు జనాలందరూ ఎడిపోతున్నారు, ఏమైపోతుంది ఈ లోకం అనిపిస్తూ ఉంది.
హ్మ్. అవును స్వామి.
నా పరిస్థితి ఏంటి ముందు ముందని ఆలోచన చేస్తూ ఉంటే నా పిల్లల పరిస్థితి ఏంటని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాను.
హ్మ్.
ఇవన్నీ మనకు అనుభవానికి వస్తున్న విషయాలు. ఇవి అజ్ఞానం వల్ల, మోహం వల్ల వ్యామోహాత్మకంగా అనుభవానికి వస్తున్న విషయాలు.
హ్మ్.
వీటిల్లోంచి బయటపడటమే బంధం నుంచి బయటపడటం. ఎందుకంటే లేని విషయాన్ని ఉందని ఊహించుకొని ఇరుక్కోవడం కంటే కష్టమే ఉన్నది.
హ్మ్.
అవునా?
అవును స్వామి.
దెయ్యం లేదు, ఉందనుకోవడంతో భయం వచ్చి కూర్చుంది.
హ్మ్.
మరి ఇంతకంటే కష్టమే ఉంది. లేని దెయ్యాన్ని ఎలా ఏం మాటలు చెప్పి పోగొట్టగలం? ఏ మంత్రం పెట్టి పోగొట్టగలం?
హ్మ్.
ఉన్నదేమైతే మంత్రం వేయచ్చు, లేని దెయ్యానికి మంత్రం ఏంటి?
హ్మ్.
మంత్రం మాయ, దెయ్యం మాయ. విషయం తెలుసుకొని ఇది అని తెలిసి అద్వైత్వం పొందటంతో సమస్తమైన రుగ్మతలు, మానసికమైనవి అన్నీ కూడాను, శారీరకమైనవి అన్నీ కూడాను శాంతిస్తాయి.
హ్మ్.
తనలో దాన్ని ప్రవేశించడం జరుగుతుంది. ఇది ఇక్కడ చెప్తూ ఉన్నారు. మోహైక కారణం జంతోర్ మనసో వాసనోల్బణ. వాసనలు విజృంభిస్తూ ఉండడమే మోహానికి కారణం.
హ్మ్.
వాటిని ప్రయత్నంతో తవ్వి పక్కకు పడేసేయాలి, మూలఛేదనం కూడా చేసేయాలి. వాటికి కారణం ఎక్కడుందో వెతికి దాన్ని కూడా పట్టి పక్కకు లాగేస్తే పని జరిగిపోతుంది.
హ్మ్.
అప్పుడు నువ్వు మాత్రమే ఉంటావు అని చెప్పి చెబుతున్నారు. అవి ఉన్నాయా నిజానికంటే నీ అనుమతి వల్ల అవి ఉన్నాయి.
హ్మ్.
నీ అనుమతి లేకపోతే వాటికి అస్తిత్వమే లేదు. నీ ఆలోచనకి నీ అనుమతి లేకుండా దానికి అస్తిత్వం లేదు కదా.
హ్మ్. లేదు స్వామి.
ఇది విషయం, దీన్ని తెలుసుకోవాలి.
హ్మ్.
అర్థమైంది కదా?
స్వామి అర్థమైంది స్వామి.
అంటే నాకు ఇది ఊతపదం రాములు ఇది కాబట్టి అర్థమైంది కదా అంటే వెంటనే నీకు అర్థమైంది అర్థమైంది అని చెప్పినట్లు కాదు, అడుగుతుంటాను, అందరూ సహకరించండి దానికి.
హ్మ్. స్వామి.
ఓకే,
స్వామి.
ఇది తత్వం. దీన్ని మళ్ళీ మళ్ళీ వింటూ ఉంటే అర్థమవుతుంది. ఏమన్నా ప్రశ్న వస్తే ఇప్పుడు మళ్ళీ అడుగు వెంటనే.
స్వామి ఇప్పుడు ఒక ఆలోచనొచ్చి ఇంకొకరు కనిపిస్తున్నారు, ఇంకొకటి జరుగుతుంది అనిపించినప్పుడు మళ్ళీ అంటే చాలా అప్పుడప్పుడు ఇది లేనిదే గదా! ఇవన్నీ లేనివే కదా! అని అనిపించిన వెంటనే అప్పుడు ఏం జరుగుతుంది స్వామి? అంటే నాలో నేను ప్రవేశిస్తున్నాను అనేది తెలీదు కదా స్వామి. ఇది లేనిదే అన్నంత వరకే ఆగిపోతుంది.
అంటే నీకు ఏదో కనిపిస్తుంది, అది లేనిదే ఇదంతా అని చెప్పి అనుకోవడం కాకుండా నీ శరీర రూపంలో నీ అస్తిత్వ రూపంలో దేన్ని నిర్దేశించి ఉన్నావో అది కూడా దాంతో సమానమైందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా ఇప్పుడు నేను చెప్తున్నది?
స్వామి, అవును స్వామి, అర్థమైంది.
కాబట్టి ఇది కూడా లేనప్పుడు నువ్వేమిటో ఆలోచన చేయి, చేసి దాంట్లో ఉండడానికి ప్రయత్నం చేయి.
ఓకే స్వామి.
అది.
జై శ్రీరామ్ స్వామి.